అందరికీ నమస్కారం. కువైట్లో ఈరోజు మాలియాకు వెళ్ళేవారు చాలా జాగ్రత్తగా ఉండండి. వెళ్ళే ముందు ఒకసారి ఆలోచించండి. ప్రస్తుతం కరోనా కొత్త వేరియంట్ జేఎన్ డాట్ వన్ అనే వ్యాధిని గుర్తించబడింది. ఇది కరోనా వైరస్లోనే అతి వేగంగా వ్యాపించే జాతి కాబట్టి ఎవరైనా మాలియాకు వెళ్ళేవారు ఒకసారి ఆలోచించండి. భయపడాల్సిన అవసరం లేదు, కానీ ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు శుక్రవారం కావడంతో మాలియాకు వేల మంది ఒకసారి కలుస్తారని చెప్పి దీని ద్వారా వ్యాధి వ్యాప్తి చెందే అవకాశం ఉంది. వెళ్ళేవారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఎవరైతే వెళ్ళాలనుకోవాలని ఎవరైతే ఉన్నారో దయచేసి మాస్కులు ధరించి చాలా జాగ్రత్తగా మీ యొక్క పనులు ముగించుకుని మీ యొక్క ప్లేసులకు చేరుకోండి. అలాగే స్నేహితులు కానీ బంధువులు కానీ మీ యొక్క కుటుంబ సభ్యులను కలవాలనుకుంటే దయచేసి వారు ఉండే చోటుకు వెళ్ళి వ్యక్తిగతంగా కలవటం మంచిది. ప్రస్తుతం భయపడాల్సిన అవసరం లేదు లేకపోయినా సరే ఆ యొక్క వ్యాధి వ్యాప్తి చెందకుండా ఉండాలంటే పెద్ద సంఖ్యలో జనాలు ఒకచోట గుమికూడి ఉండడం మంచిది కాదని చెప్పేసి వైద్యులు తెలుపుతూ ఉన్నారు. ఇప్పటికే ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇన్ఫెక్షన్ల రేటు యాభై శాతం పెరిగిందని చెప్పి, అలాగే పలు దేశాలలో కేసులు నమోదవుతున్న నేపథ్యంలో ఈ యొక్క వ్యాధి వ్యాప్తిని నివారించాలంటే మాస్కులు ధరించడం, టీకాలు వేసుకోవడం, పెద్ద సంఖ్యలో జనాలు ఒకచోట గుమికూడి ఉండడం మంచిది కాదు అని చెప్పేసి, అలాగే మాలియాకు వెళ్ళేవారు ఎవరైతే ఉన్నారో దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు వెళ్ళకపోవడం మంచిది. ఎవరన్నా గుండె జబ్బులు ఉన్నవారు కానీ బీపీ కానీ షుగర్ కానీ ఇతర వ్యాధులకు మీరు దీర్ఘకాలంగా మందులు వాడుతూ ఉంటే అరవై ఐదు ఏళ్ళు పైబడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి అందరూ బాగుండాలని కోరుకుంటూ, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.